మీడియా రంగం ఒక రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ఈ మధ్య కాలంలో మీడియా రంగం అనేది కొత్త పుంతలు తొక్కుతుంది. కొత్త కొత్త మీడియాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఇది కేంద్ర సమాచార ప్రసార శాఖ అందించిన లెక్కల ప్రకారం మన దేశంలో మీడియా రంగం బహుముఖీయంగా విస్తరించింది. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా లాంటి సంప్రదాయకమైన వాటిని పక్కన పెడితే ఓటీటీలు, అలాగే డిజిటల్ న్యూస్ పేపర్లు, సోషల్ మీడియా వేదికలు, ఇలాగా కొత్త కొత్త మీడియా భారీగా పెరిగాయట. మీడియా వినోద రంగంలో మూడంతులకు పైగా కొత్తగా వచ్చిన మీడియానే ఆక్రమించేసిందట. దేశంలోని ప్రింటెడ్ పబ్లికేషన్ల సంఖ్య ఒక లక్ష నలభై ఐదు వేలు ఉంటే ప్రైవేట్ శాటిలైట్ ఛానల్ సంఖ్య తొమ్మిది వందలకు పైగా ఉన్నాయట. రెండు వేల ఇరవై మూడులో మీడియా వినోద రంగం వృద్ధి రేటు ఎనిమిది శాతం ఉందట. మీడియా వినోద రంగం వృద్ధిలో కొత్తగా వచ్చిన మీడియా వాటా ఇప్పుడు డెబ్బై శాతం ఉందట. అంటే కొత్త మీడియా ఏ స్థాయిలో మొత్తం మీడియాని ఆక్యుపై చేసింది అనేది ఇక్కడ కేంద్ర సమాచార శాఖ చెప్తుంది. ఇందులో మళ్ళీ మీడియా వినోద రంగంలో కొత్తగా వచ్చిన మీడియా వాటా ముప్పై ఎనిమిది శాతం అంట. ఇది అధికారికంగా కేంద్ర సమాచార ప్రసార శాఖ ఇచ్చిన డాటా.